Hi friends, welcome back to our channel. ఈ వీడియో అయితే మొన్న కార్తీక మాసం నాలుగో సోమవారం రోజు షూట్ చేసిందనమాట. నేనైతే ముందు రోజు అనుకోకుండా ఊరికైతే వెళ్ళామన్నమాట. నేను, మా హస్బెండ్, బాబు అయితే వెళ్ళాము. ఇంకా తెల్లారితే ఇంకా కార్తీక సోమవారం, అది కూడా ఇంకా లాస్ట్ వారం కాబట్టి, నాలుగో సోమవారం కాబట్టి గుడికి అయితే వెళ్దామని అనుకున్నాను. ఇంకా గుడిలో దీపం పెడదామని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఇక్కడైతే గుడికి కావాల్సినవన్నీ సర్దేసుకున్నాను. గుడిలో దీపం పెట్టాలి కాబట్టి ఇంకా అవన్నీ కావాల్సినవన్నీ సర్దేసి పెట్టేసుకున్నాను. మనము ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు కానీ గుడికి వెళ్ళేటప్పుడు కానీ ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో దీపం పెట్టకుండా మనమైతే బయటికి వెళ్ళకూడదు, అది గుడికైనా సరే బయటికైనా సరే. ఇంక ఇక్కడైతే గుడికి కావాల్సినవన్నీ నేనైతే సర్ది పెట్టేసుకున్నాను. సర్ది పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే ఇంట్లో కూడా పూజ చేశాను చూడండి. ఇంక ఇంట్లో కూడా పూజ కూడా చేసేసాను. మాకైతే ఇక్కడ చామంతి పూలు అమ్ముతారన్నమాట, రోజు వస్తారు. ఇంకా ఒక చిన్న కవర్లో వచ్చేసి అమ్ముతారు. కవర్ వచ్చేసి 10 రూపాయలు అన్నమాట. ఇంకా నానమ్మ అయితే ముందు రోజు తీసుకున్నారు, మా ఆయన వాళ్ళ అమ్మమ్మ. ఇంకా అమ్మాయి తీసుకున్నారు. ఇంక ఇక్కడైతే చామంతి పూలు పెట్టేసి ఇంక ఇక్కడైతే పూజ చేసేసి ఇంక నేనైతే గుడికి అయితే వచ్చేసాను. నేను మా పక్కన ఉండే ఆంటీ చూడండి ముందు వెళ్తుంది కదా ఆంటీ, ఇంకా ఆంటీ నేనైతే శివాలయంకి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి 4:30 అయింది. అప్పటికే చూడండి దీపాలు కూడా వెలిగిస్తున్నారు. ఇంక ఇక్కడైతే నేనైతే ఇంకా గుడిలోకి అయితే చుట్టూ ప్రదక్షిణ చేసి ఇంక ఇక్కడైతే దీపారాధన అయితే చేశాను. చూడండి గౌరీదేవి చేసి ఆవు నెయ్యితో దీపం అయితే ముట్టించాను. ఇంక ఇక్కడైతే ముందు వెళ్ళంగానే వినాయకుడు ఉంటాడన్నమాట. మా ఊరు శివాలయం చాలా బాగుంటుంది ఇక్కడ చూడండి. ఇంక ఇక్కడైతే వినాయకుడు, ఇంక ఇప్పుడు వచ్చేసి శివుడు అన్నమాట. చిన్న బుజ్జలింగం అన్నమాట, చిన్నది శివలింగం. ఇంక ఇక్కడ పక్కన వచ్చేసి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ అంటే ఇది వచ్చేసి పక్కనే ఉంటారు. అమ్మవారు కూడా చూడండి ఎంత బాగున్నారు. ఆ గాజుల మాల, అమ్మవారు ఎంత అలంకరణ చాలా బాగుంది కదా. ఇంక ఇక్కడైతే ఇంకా కాసేపు అయితే కూర్చున్నాను. ఇంక ఇక్కడైతే అభిషేకానికి లేట్ ఉందని చెప్పేసి ఇంకా మళ్ళీ మా బాబు ఏడుస్తాడని చెప్పేసి ఇంకా కాసేపు అయితే కూర్చొని ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇక్కడ చూడండి నందీశ్వరుడు ఎంత బాగున్నాడు కదా. ఇంక ఇక్కడైతే మాకైతే ఇక్కడ తమలపాకులు కొనుక్కోవాల్సిన పని లేదన్నమాట. ఇంక ఇక్కడ చూడండి చెట్టు ఉంది. ఇంకా గుడి నుంచి వస్తూ వస్తూ మా ఇంటి పక్కన అంటే తమలపాకు కషాయం తాగుతారంట వాళ్ళు. ఇంకా సరే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే తమలపాకులు కోసుకొని కోసుకుని అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. సో చూడండి ఎంత బాగున్నాయి తమలపాకులు, దిట్టంగా అసలు చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఈలోపు అయితే మా బాబు అయితే నిద్రపోతున్నాడు చూడండి. వాడైతే లేవలేదు లక్కీగా. మళ్ళీ లేకపోతే ఏంటంటే మళ్ళీ నేను లేకపోతే ఏడుస్తూ ఉంటాడు అమ్మ అమ్మ అని. అది కాక మా హస్బెండ్ కూడా నిద్రపోతున్నాడు కదా. ఇక్కడ చూడండి మా బాబు చూడండి నిద్రపోతున్నాడు కింద పక్కన. ఇంక ఈ లోపు అయితే ఇంక టిఫిన్ అయితే రెడీ చేద్దామని చెప్పేసి నేనైతే వెళ్ళిపోయాను వంటగదిలోకి. ఇంకా ఈరోజు అయితే ఇడ్లీ చేసామన్నమాట. ఇడ్లీ అను దాంట్లోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే చేశానన్నమాట. ఇక్కడైతే చూడండి చట్నీ కోసం పల్లీలు అయితే వేయించుతున్నాను. పల్లీలు అయితే వేయించాను. ఇంక ఈ లోపు అయితే ఇంక ఇక్కడైతే చట్నీకి కూడా చూడండి పల్లీ వేయించుతున్నాను. పల్లీ ఇట్లా దోరగా వేయించితే చట్నీ చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఇక్కడైతే చూడండి ఇడ్లీ కూడా వేసేసాను. ఇంక ఇడ్లీ కూడా వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా ఈలోపు అయితే మా ఆయన అయితే అమ్మమ్మని కొబ్బరి కారం కొట్టమని అడిగారంట వాళ్ళ అమ్మమ్మని. అందుకని చెప్పేసి ఇంకెక్కడైతే నానమ్మ అయితే కారంలోకి ఎల్లిపాయలు అయితే ఒలుస్తున్నారు. ఇంక ఈ లోపు అయితే నేనైతే నెయ్యి కరబెడుతున్నాను. నెయ్యి చూడండి అసలు ఎంత బాగా ఫర్మెంట్ అవుతుందో, చాలా బాగా. ఎంతైనా మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యే స్వచ్ఛమైన నెయ్యి కదా, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంక ఇక్కడైతే నెయ్యి కూడా చిన్నగా కరబెడుతున్నాను. ఇంక ఇక్కడైతే మేము మధ్యాహ్నమే ఊరికి వెళ్ళిపోవాలని చెప్పేసి నానమ్మ అయితే మా కోసం చక్రాలు అలాగే కారపూస అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే నేను చట్నీ కూడా తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా ఈలోపు అయితే మా బాబు అయితే లేచాడనమాట. ఇంకా మా బాబు లేచేసాడు. ఇంకా మా వాడికి కూడా ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఒక పక్క అయితే నానమ్మ అయితే చక్రాలు కారపూస కావాల్సిన ఆ పిండి అయితే కలుపుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే నెయ్యి కూడా కరబెట్టేశాను. అలాగే ఇంక ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది కదా చూడండి. మా బాబు అయితే మెట్ల మీద కూర్చొని దేవుడితో అయితే ఆడుకుంటున్నాడు, వినాయకుడి బొమ్మతో. చూడండి ఎలా కట్టాడో తలకి, జై గణేష జై జై గణేష అంటే. ఇంక ఇక్కడైతే వాడికి కూడా ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే నానమ్మ అయితే చక్రాలకి పిండి అయితే కలిపేసింది.
ఇంకా వాడికి కూడా పెట్టేసిన తర్వాత ఇంకే ఇక్కడైతే నానమ్మ అయితే చక్రాలు, కారపూస ఇవన్నీ కూడా చేయడానికి చూడండి ఒకటే గ్యాస్ పొయ్యి ఉంటుంది కదా, ఆ గ్యాస్ పొయ్యి అయితే పెట్టేసి ఇంక ఇక్కడైతే నానమ్మ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే కారపూస చేద్దామని చెప్పేసి కారపూస అయితే స్టార్ట్ చేశారు. ఎంతైనా అప్పట్లో ఉన్న వాళ్ళకున్న ఓపిక మనకైతే అసలు ఇప్పుడు లేదు కదా. ఏమైతే ఆపకుండా పని చేస్తూనే ఉంటుంది. మా ఆయన వాళ్ళ అమ్మమ్మ చాలా బాగా యాక్టివ్గా పనిచేస్తారు. ఏదన్నా కూడా అసలు కొంచెం కూడా నీరసం కానీ ఏమనిపించదు. ఎంత బాగా పని చేస్తారో చూడండి, కారపూస ఎంత బాగా చూస్తున్నారో. ఎంతైనా అప్పుడు వాళ్ళ మనమైతే అసలు ఇప్పుడు ఉండలేకపోతున్నాం కదా. మనకి కొంచెం పని చేస్తేనే నీరసం వచ్చేస్తుంది. ఇంకెక్కడైతే నా నానమ్మ అయితే కారపూస అలా కారపూస చేయడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు చూడండి చక్ర అయితే చేస్తున్నారు. ఇంకా చక్రా కూడా చేసిన తర్వాత ఇంక లోపు అయితే మా బాబు అయితే ఆడుకుంటున్నాడు. ఇంకా మా బాబుకి కూడా ఇంకా ఆ చక్రాలు కొన్ని పెట్టేసి ఇంకా వాడినైతే కూర్చోబెట్టి అన్నం అయితే పెడుతున్నాను. ఇంకా వాడికి కూడా అన్నం పెట్టేసి ఇంకా నేను మా హస్బెండ్ కూడా అన్నం అయితే తినేసి ఇంక మేమైతే ఇంటికైతే బయలుదేరాము. తినేసి వెంటనే ఇంకా ఊరికైతే బయలుదేరాము. ఎందుకంటే బాబుని తీసుకొని కోటప్పకొండ వెళ్దాం అనుకున్నాను అని చెప్పేసి ఇంకా సరే ఇంకా అంటే ఇంతవరకు కోటప్పకొండ అయితే వెళ్ళలేదు కార్తీక మాసంలో అని చెప్పేసి కోటప్పకొండ వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అయితే ఇంకా గుంటూరు నుంచి నరసరావుపేటకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా స్టార్ట్ అయిపోయి నరసరావుపేటకి అయితే వచ్చాము. ఇంకా రాగానే ఇంటికి వచ్చి స్నానం చేసి రెడీ అయ్యి బాబుని తీసుకొని అలాగే మా అమ్మ, నేను, మా ఆయన, బాబు అందరం కలిసి కోటప్పకొండ అయితే బయలుదేరామన్నమాట. మా బాబు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కోటప్పకొండ వెళ్దాం శివయ్య కాడికి, శివయ్య కాడికి అని చెప్పేసి. ఇంకా చూడండి ఇంక ఇంటికి వచ్చేసి రెడీ అయితే అయిపోయి ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము కోటప్పకొండకి. చూడండి కోటప్పకొండకి వెళ్ళే దారిలో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, చాలా అంటే చాలా బాగుంటుంది లొకేషన్ కూడా. ఇంక ఇక్కడ చూడండి, ఇంక ఇక్కడైతే కోటప్పకొండకి అయితే వచ్చేసాము రెడీ అయ్యి. ఇంక ఇక్కడ చూడండి ఫస్ట్ అయితే ఇక్కడ అబ్బాయిని అయితే ఆడిపిద్దాం అని చెప్పేసి పార్క్ అయితే వచ్చాం అనమాట. ఇక్కడైతే చూడండి కలర్ కలర్ చేపపిల్లలు ఎంత బాగున్నాయో. బయట శివుడి బొమ్మ ఉంటుంది, దాని పక్కన ఇక్కడ మన స్విమ్మింగ్ పూల్ లాగా ఉంటుంది అనమాట. దాంట్లో వదిలారు చేప పిల్లలు ఎంత బాగున్నాయి అంటే వాటర్ తక్కువ ఉన్నాయి, మీకు చూస్తే అర్థమవుతుంది. వాటర్ తక్కువ ఉండటం వల్ల మనకి బాగా క్లారిటీగా కనిపిస్తున్నాయి. పోయినసారి వచ్చినప్పుడు అసలు నాకు కనిపించలేదు ఈ పిల్లలు. ఇంకా కొంచెం లోపలికి వెళ్తే ఇంక ఇక్కడ ఈ చేప పిల్లలు అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. రకరకాల చేప పిల్లలు ఉంటాయి ఇక్కడ వచ్చేసి.
ఇంక ఇవన్నీ చూసుకుంటూ వచ్చేసాము. ఇది వచ్చేసి ఏంటో డాల్ఫిన్ ఫిష్ ఏందో అంటారంట వీటిని. ఇంక ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ చిన్నగా మా బాబుతో అయితే వచ్చేసాము. చూడండి ఎంత బాగున్నాయి ఫిష్లు. ఇది వచ్చేసి బ్లాక్ ఫిష్ అంటే చాలా బాగున్నాయి పొడుగు పొడుగ్గా. ఇంక ఇక్కడైతే చూడండి ఎలుకబంటి ఇవన్నీ, ఇదేంటో వచ్చి ఒక చిన్న గృహలాగా ఉంది. ఇంక అవన్నీ చూసుకుంటూ అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి పావురాలు ఎంత బాగున్నాయో. కాకపోతే ఇక్కడ క్లారిటీ కనిపించడానికి ఇక్కడ అడ్డంగా జల్లెడ ఉంది, అది లేకపోతే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇవి వచ్చేసి గిన్నె కోడి అంట, గిన్నె కోడి అంటారంట. ఇక్కడైతే పక్కనే ఉన్న పార్క్ అయితే వచ్చాము బాబుని తీసుకొని. ఇంకా మా బాబుని అయితే మా హస్బెండ్ అయితే ఆడిస్తున్నారు. ఇంకా జారుడు బల్ల ఇంకా అవన్నీ చిన్నపిల్లలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే మా ఆయన అయితే ఆడిస్తున్నారు. ఇంక ఇక్కడైతే మమ్మీ అయితే ఉయ్యాల ఊగుతున్నారు, ఇంకా నేను కూడా ఉయ్యాల ఊగుతున్నాము. చూడండి ఎంతైనా అమ్మ వాళ్ళ హ్యాపీనెస్ మన హ్యాపీనెస్ కదా. మా మమ్మీ అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంక ఇక్కడ చూడండి పార్కులో ఒక్కసారిగా కోతుల గుంపు దాడి చేసినట్టు చూడండి. అసలు ఈ కోతులు ఎన్ని వచ్చాయో, అసలు కోతుల గుంపు మొత్తం ఇక్కడే ఉంది. ఒక్కసారిగా భయం పుట్టేసింది నాకైతే, బాబుని ఏమన్నా చేస్తాయా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పక్కనే బోటింగ్ కూడా ఉందన్నమాట. కాకపోతే మేము వెళ్ళేసరికి బోటింగ్ అయితే ఆపేశారు. అంటే బోటింగ్ అంత ఇంట్రెస్ట్ లేదులే, కానీ ఆ వాటర్ ఆ లొకేషన్ చూస్తే ఇంకా చూడాలనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఆడుకొని పైకి అయితే వచ్చేసాము మేమైతే. ఇంకా శివయ్య దర్శనం చేసుకొని అలాగే మా బాబు చేత ఒత్తిడి వెలిగిద్దాము, ఈ కార్తీక మాసంలో అసలు వెలిగించలేదు కదా అని చెప్పేసి ఇంకెక్కడైతే కార్ అయితే పార్క్ చేసుకున్నాము. దక్షిణామూర్తి అయినా దక్షిణామూర్తి దగ్గర అయితే ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా పైన అయితే శివయ్య దర్శనం అయితే మాకు బాగా జరిగింది. తక్కువ రష్ ఉందన్నమాట. సోమవారం కంటే కూడా ఇలాగా విడి రోజుల్లో వస్తే చాలా బాగా రష్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది. ఇంక మేమైతే దర్శనం అయితే చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఒక చిన్న ఫంక్షన్ ఉంది, అంటే పెళ్ళి ఉంది, పెళ్ళికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకైతే కోటకొండ దర్శనం అయితే బాగా జరిగింది. ఇంకా సాయంత్రం అయిపోయింది. ఇంకా దర్శనం అయితే చేసుకొని ఇంటికైతే వెళ్ళి రెడీ అయితే అయ్యి ఇంకా పెళ్ళికి అయితే స్టార్ట్ అయిపోయాను. ఇక్కడ చూడండి, నా వీడియోస్ ముందు నుంచి ఫాలో అవుతుంటే మీకు తెలిసే ఉంటుంది డాడీ
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు మాయ్.
కోసం స్కూటీ కొన్నాము అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే స్కూటీ తీసుకొని నేను, మా చెల్లి, మా అన్నయ్య వాళ్ళ పాప మేమందరం అయితే వచ్చాము. ఇంకా మా హస్బెండ్, మా అమ్మ బాబుని తీసుకొని అయితే వచ్చారన్నమాట. ఇంక ఇక్కడైతే మేమైతే ఫంక్షన్ హాల్కి అయితే స్టార్ట్ అయిపోయాము.
ఇక్కడ చూడండి డెకరేషన్ ఎంత బాగుందో కదా, చాలా క్లాసీగా చాలా చాలా గ్రాండ్గా ఉంది welcome అయితే. ఇంక ఇక్కడైతే లోపలికైతే వెళ్ళిపోయి ఇంకా కాసేపు అయితే అలా కూర్చున్నాము. ఇంక ఇక్కడైతే పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోతుంది. పెళ్లి కూతురు ఇప్పుడే వచ్చారన్నమాట. ఇంకా వచ్చి అయితే కూర్చొని ఇక్కడ జరుగుతుంది. వీళ్ళే అన్నమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇంకా మేమైతే కాసేపు అయితే అలా కూర్చొని ఇంకా తిందామని చెప్పేసి భోజనానికి అయితే వెళ్ళిపోయాము. మళ్ళీ బాబు ఏడుస్తాడు ఇంకా లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే వెళ్ళంగానే మనకి మూందాలతో వాడన్నమాట. ఇది వచ్చేసి బాదం కీర్ అంట. ఇంక ఇదేంటో బాదం కట్లెట్, జీడిపప్పు కట్లెట్ అంటే చాలా బాగుంది. ఇంకా తర్వాత వచ్చేసి పుల్కా, అలాగే కర్రీ, ఇంకా అలాగే క్యాలీఫ్లవర్ పచ్చడి, అలాగే గోంగూర, అలాగే వంకాయ కారం ఇవన్నీ పెట్టేసారు. ఇంక ఇవన్నీ తిని కాసేపు అయితే కూర్చున్నాము. ఇంకా పెళ్ళి అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా మేమైతే కాసేపు అయితే కూర్చొని ఇంకా బయటకు వచ్చేసి కొన్ని ఫోటోలు వీడియోస్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.